అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏమన్నా అండి, ఇంటి చుట్టుపక్కల వ్యూ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 100 గజాల్లో ఉందండి. ఇల్లుకి వచ్చేసి 20 ఫీట్ల రోడ్ ఉందండి. ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ కట్టతో డోర్ చేపించిందండి. ఎంట్రన్స్లో ఉన్నాము. హాల్ ఏరియా అండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లుకు బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 18 అండి. పొడవు వచ్చేసి 50 అండి. టీవీ ఏరియా అండి. మన కిచెన్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే పూజ గది అండి. కిచెన్ అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మనం ఫాల్ సీలింగ్ అండి. సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇల్లు నుంచి schools, colleges, bus stop, market, hospital అన్ని వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి. నియర్ బై అంబేద్కర్ స్టాచ్యూ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ వెళ్దామండి. ఇప్పుడైతే ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చి 47 లక్షల్లో వస్తుందండి. ఇల్లుకు పెంట్ హౌస్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లుకు వచ్చి 10,000 రెంట్ వస్తుందండి. మనం పైన వీడియో తీయలేకపోతున్నాం అండి, ఎందుకంటే ఫ్యామిలీస్ ఉంటున్నారంట అండి. రెంట్ వాళ్ళు వద్దని చెప్పారు. నార్త్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. పైకి వెళ్ళడానికి మెట్లన్నీ, మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుందండి.